idtv మన ఉనికి మన వాణి.
వ్యాపారవేత్తగా చూపించిన ఖచ్చితత్వానికి మించి మానవత్వం చూపిన మహా మనిషిగా నిలిచి భారతరత్నం అనిపించుకున్నారు దివంగత పారిశ్రామికవేత్త Ratan Tata. తరతరాలకు ఇన్స్పిరేషన్గా నిలిచేలా ఆయన వేసిన బాటలు, చూపిన విలువలు, పాటించిన నైపుణ్యాలు ప్రపంచ మనుగడలో ఉన్నంత వరకు చిరస్మరణీయమే. తాజాగా Ratan Tata చేసిన ఓ ఘనమైన పని బయటకు రావడంతో మరోసారి ఆయనలోని మూర్తి భవించిన మానవత్వం గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. Ratan Tata గారు మీరు గ్రేట్ సర్ అంటూ సెల్యూట్ చేస్తున్నారు. Ratan Tata గొప్పతనం ఎలాంటిది అన్నది అందరికీ తెలిసిన విషయమే. మరోసారి ప్రపంచానికి ఇది అర్థమయ్యేలా ఒక గొప్ప పని చేశారు Ratan Tata. ఆస్తుల పంపకాల గురించి ఆయన చేసిన పనిపై ఇప్పుడు ప్రపంచమంతా గొప్పగా మాట్లాడుకుంటుంది. కుటుంబ సభ్యులకు మాత్రమే కాకుండా సన్నిహితులకు, స్నేహితులకు, తన్ను నమ్ముకున్న వారికి ఆయన పంచిన వాటాలు అందరినీ ముచ్చట పడేలా చేస్తున్నాయి. అవి మాత్రమే కాకుండా తాను స్థాపించిన Charity ద్వారా నిర్వహించే కార్యక్రమాలకు వేల కోట్లు కేటాయించిన Ratan Tata గొప్ప మనసుకు, సేవా హృదయానికి అంతా జేజేలు కొడుతున్నారు. 2022లోనే Ratan Tata ఈ మేరకు వీలునామా రాసినట్లుగా బయటకు వచ్చిన ఓ కథనం ఆధారంగా ఈ విషయాలు తెలుస్తున్నాయి. Ratan Tata ఆస్తుల విలువ సుమారు 10,000 కోట్లు. అందులో ఏకంగా 3,800 కోట్ల రూపాయలను తాను నెలకొల్పిన Ratan Tata endowment foundation, endowment ట్రస్ట్కు టాటా కేటాయించారట. వాటి ద్వారా సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని స్పష్టంగా చెప్పారట. ఇది తెలుసుకున్న వాళ్ళంతా Ratan Tataది ఎంత గొప్ప మనసో కదా అంటూ ప్రశంసిస్తున్నారు. ఇలా Charity కార్యక్రమానికే కాకుండా తన సన్నిహితులకు కూడా ఆయన భారీగానే ఆస్తులు కేటాయించినట్లుగా తాజా కథనాల ద్వారా తెలుస్తుంది. తన సవతి చెల్లైన సీరిన్ దియానా పేరు మీద ఏకంగా 800 కోట్లు రాశారట. అలాగే తనకు అత్యంత సన్నిహితుడు Tata Group మాజీ ఉద్యోగి అయిన మోహిన్ పేరు మీద కూడా 800 కోట్లు రాశారట. సోదరుడు జిమ్మీ నవాల్కు టాటాకు చెందిన జుహూలోని బంగ్లాలోని ఓ భాగంతో పాటు వెండి, బంగారం ఆభరణాలను వీలునామా ద్వారా అందించారట. ప్రియమిత్రుడు మోహల్కు ఆలీబాగ్లోని ఓ బంగ్లా, 3 పిస్టళ్లు కేటాయించారట. అంతేకాదు, తన చివరి రోజుల్లో తోడుగా ఉండి కేర్ టేకర్ బాధ్యతలు తీసుకున్న యువకుడు శాంతను నాయుడుకు గతంలో ఇచ్చిన విద్యార్థి రుణాన్ని మాఫీ చేశారట. తన పక్కింట్లో ఉండే జాక్ మాలిటేకు ఇచ్చిన 23 లక్షల రూపాయల రుణాన్ని కూడా రద్దు చేశారట. ఇదంతా తెలుసుకున్న వాళ్ళు Ratan Tata మంచి మనసుకు మళ్ళీ మళ్ళీ నీరాజనాలు పలుకుతున్నారు. ఇలాంటి సేవా హృదయం కలిగిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని ప్రశంసిస్తున్నారు. Ratan Tata నిజంగా భారత రత్నమే అంటూ నివాళులర్పిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.